సార్ ఎవరైనా మైక్ వాయిస్ ఇస్తారా? మనదే ఆ,
మనదే కానీ ఏమో మాటలు వస్తాయా అని.
వస్తాయి, మైక్ వచ్చిందంటే వచ్చేస్తాయి.
మీరు ఎప్పుడైనా పక్కన వస్తాయి కానీ ఏమో.
చెప్పండి, పండగ చెప్తారా ఎవరైనా? మీరు చెప్తారా? ఆ, ఈ పండగ గురించి మీరు ఎక్కడ అండి?
పెత్తమాసతోని ఇక్కడ వరంగల్ వరంగల్ మాది ఇక్కడ. ఆ, బతుకమ్మ ఈ పెత్తమాస నుండి సద్దుల వరకు ఆడలకు మంచి పండగ ఇది. సో అంతా మంద చీరలు, మంచి మంచి చీరలు, పిల్లలను రెడీ చేసుకొని అంతా మంచిగా దే బతుకమ్మను పేర్చుకొని ఆడుకొని దానికి బయలుదేరుతాము. అంతగా ఉత్సాహంగా ఆడుకుంటాం అంటే.
ఈ పండుగ కోసం పది నెల రోజుల నుండి ఎదురు చూస్తాము.
ఆ, లేదు, తెలియదు, ఆ టైమే తెలియదు.
ఎలా వస్తుందో ఎలా వెళ్తుందో కూడా తెలియదు. అదే ఆ, మీరు పండగకి ఇక్కడే ఉంటారా, మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారా?
అదే ఆ టైమే తెలియదు. లేదండి, అమ్మ వాళ్ళ అత్తగారు ఇక్కడే, అదే ఇక్కడే ఉంటాం.
ఏ ప్రాబ్లం లేదు.
ఏ ప్రాబ్లం లేదు, చాలా హ్యాపీగా. ఇక మా మనవరాళ్ళతో వచ్చినాం.
Thank you. ఎక్కడ అండి మీరు?
వరంగల్ అండి, వరంగల్ ఎల్లం బజారు. నాకు బతుకమ్మ పండుగ అంటే చాలా ఇష్టం అండి. ఈ బతుకమ్మ పండుగ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాను. ఈ సతులందరూ కలిసి అలంకరించి ఇలా రకరకాల పూలతోని బతుకమ్మను పేర్చి ఫస్ట్ నుండి స్టార్ట్ చేస్తే తొమ్మిదవ రోజు వరకు ఏ రోజుకు ఆ రోజు అలంకరణతోని బతుకమ్మను ఆరాధిస్తూ పూజిస్తూ తొమ్మిదవ రోజు నాడు నిమజ్జనం చేయడం జరుగుతుంది.
మీరు మీ అమ్మ వాళ్ళు ఇక్కడే అండి లేదా?
అత్తయ్య వాళ్ళు ఇక్కడ, అమ్మ వాళ్ళు హుజురాబాద్.
నెల ముందు నుండి ఎదురు చూస్తాము. తొమ్మిది రోజులు ఎట్లా గడుస్తాయి ఏమో కూడా తెలియదు.
అవును, ఆ తెలియదు. ప్రతిరోజు ఈవినింగ్ రాగానే రంగురంగుల పూలు తీసుకొచ్చుకొని అలంకరించుకొని గౌరమ్మను పెట్టుకొని ప్రతి ఒక్క పాటకి చిందులేస్తూ ఆడుతూ పాడుతూ ఎంతో అలంకరణతో ఎంతో సంతోషంతో ఈ బతుకమ్మ జరుపుకుంటాం.
అలంకరించుకొని
నాకైతే చాలా చాలా ఇష్టం బతుకమ్మ పండుగ అంటే.
మన ఆడవాళ్ళందరికీ నచ్చిన మెచ్చిన పండగ
ఆ, పండుగ.
పండుగ తెలంగాణలో, తెలంగాణ అంటే బతుకమ్మ.
అన్నయ్య.
మీ చే- మీ పేరు చెప్పండి.
అందరికి నా పేరు జ్యోతి.
ఎక్కడండి మీరు?
మాది ఇక్కడే వరంగల్ లక్ష్మీ టాకీస్. లక్ష్మీ టాకీస్.
పండుగ గురించి చెప్పండి, మీరు ఎలా జరుపుకుంటారు?
మేము ఎంగిలిపూల బతుకమ్మ తోటి ఆడుకొని సద్దుల బతుకమ్మ తోటి ముగిస్తాము. కానీ ఈ తొమ్మిది రోజులు రోజు ఒక తీరు బతుకమ్మని ఇంట్లో పేర్చుకొని ఆ వివిధ రకాల పూలతోటి అలంకరణ చేసుకొని ఆడోళ్ళం అందరం రోజు ఘనంగా ఆడుకుంటాం. పాడుకుంటాం, ఆడుకుంటాం కదా. ఇప్పుడు పాడుకోవడం లేదు, ఆడుకుంటే.
అమ్మవారు
ఏం చెప్పమంటారు? నా పేరు నవీన, మాది సాయి పబ్లిక్ స్కూల్ అండి. ఆ మగవాళ్ళు దసరా పండుగ ఎంత సంతోషంగా చేసుకుంటారో ఆడవాళ్ళు బతుకమ్మ పండుగ అంతకంటే ఎక్కువ సంతోషంగా సంవత్సరంలో ఒక రోజు సంతోషపడతారు.
చెప్తారా అండి లోకల్ ఛానల్? అన్నయ్య,
హలో, నా పేరు భాగ్యలక్ష్మి.
మీ పేరు చెప్పండి.
బతుకమ్మ సంబరాల్లో అందరి మహిళామణులందరికీ నూతన సం- బతుకమ్మ శుభాకాంక్షలు. అందరి మహిళామణులు ఎంతో ఆనందంగా సంతోషంగా ఈ వేడుకను ప్రతి సంవత్సరము పది రోజులు తొమ్మిది రోజులు చాలా హ్యాపీనెస్ గా ఆడపిల్లలు కానీ ఆడపిల్లలు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు ఎవరనేది లేకుండా అందరు హ్యాపీగా చిన్న పెద్ద తారతమ్యం లేకుండా హ్యాపీగా జరుపుకోవాలని జరుపుకుంటున్నారు కూడా. ఇంకా ఇంకా బాగా జరుపుకోవాలని మన తెలంగాణ గవర్నమెంట్ తరఫున మనకందరికీ ప్రజలందరికీ శుభాకాంక్షలు, బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదములు.
చెప్తావారా? ఏం లేదు, పండుగ గురించి మనం ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము, బొడ్డెమ్మ, బతుకమ్మ చేసుకుంటాం.
బతుకమ్మ అందరూ ఆడుకోవాలని చెప్తుంది.
హాయ్ ప్రీతి,
నా పేరు డి కమల.
ఆ, ఎక్కడి నుండి వచ్చారు?
ఇక్కడే వరంగల్.
ఎన్ని సంవత్సరాల నుండి ఈ పండుగ సెలబ్రేట్ చేసుకుంటున్నారు? ఎలా గడుపుతున్నారు?
ఓ యాభై ఏండ్ల నుంచి, మా పెళ్ళే యాభై మూడేండ్లు.
ఆ, ఓకే.
యాభై మూడేళ్ళ నుంచి ఆడుతూనే ఉన్నాం ప్రతి సంవత్సరం. చాలా ఇష్టము. మా అమ్మ బొడ్డెమ్మ వేసేది, బొడ్డెమ్మ ఆడుకునేది.
అవునా? అంటే మీరు దగ్గర దగ్గర రెండు మూడు తరాలు చూసి ఉంటారు కదా.
ఆ బొడ్డెమ్మ వేసేది మా అమ్మ, బొడ్డెమ్మ ఆడేది.
ఆ,
బతుకమ్మ అంటే చాలా ఇష్టం, బొడ్డెమ్మ అంటే కూడా చాలా ఇష్టం. ప్రతి పండుగకు మంచిగా చేసుకుంటాం.
మీరు బొడ్డమ్మ ఆడతారా అమ్మ?
ఆ బొడ్డెమ్మ మా అమ్మ వేసేది. ఏ ఇప్పుడు ఎవరు వేస్తలేరు, అప్పుడు మా అమ్మ వేసేది.
ఆ,
ఆ పుట్టకాడికి పోయి పుట్ట పన్ను తెచ్చి చప్పులతోని పుట్ట పన్ను తెచ్చి ఐదు అంతస్తులు వేసి పైన కలశం పెట్టి ఆడేది.
అంత బాగా చేసేవారా?
బాగా చేసేది. అందరం చుట్టుపక్కల వాళ్ళ బియ్యం పట్టుకొచ్చి ఆ కలశంలో పోసి లాస్ట్ రోజు పంచుకొని రొట్టెలు చేసి మలియ ముద్దలు చేసి ఆ బొడ్డమ్మ సమర్పించి ఆమెను కదిలియాలి, కింద కదిలిచ్చి మళ్ళీ నీళ్ళల్లో వేసేది, సప్పులతో పోయేది అందరం. చాలా మంచిగా ఆడుకునేది,
ఒక పండగలాగా ఒక పెళ్లిలాగా జరుపుకునే వాళ్ళు.
జరుపుకునేది. సప్పులతో పోయి నీళ్ళల్లో వేసి వచ్చేది.
ఓకే అమ్మ, ధన్యవాదాలు.
ఇప్పుడు కూడా నాకు చాలా ఇష్టం. మాట్లాడండి అమ్మా. ఏం.
నుండి వస్తున్నారు
ఇక్కడ వరంగల్.
మీరు? ఈ పండగ ఎలా చేసుకుంటారు ప్రతి సంవత్సరం?
చాలా ఆనందంగా సంతోషంగా తొమ్మిది రోజులు మంచిగా వేడుకలతోటి జరుపుకుంటాం మన సాంప్రదాయాలతోటి.
బొడ్డెమ్మ చేస్తారా అండి?
బొడ్డెమ్మ అమ్మ వాళ్ళు చేస్తారు. సద్దుల బతుకమ్మ వారికి రోజు ఒక తీరుగా పేర్చి బతుకమ్మను పేర్చి నైవేద్యాలతోటి మన ఇంటి ఇలవేల్పుగా కొలిచి బతుకమ్మని ఆడతాం ప్రతిసారి ప్రతిరోజు. Thank you.
ఆ మన బతుకమ్మ గురించి నీకు తెలిసింది, తెలుసుకున్నది చెప్పు.
బతుకమ్మ అంటే ఒక ఒకసారి వస్తుంది సంవత్సరంలో. అందరం కలిసి ఆడుకోవచ్చు. పిల్లలందరూ సంతోషంగా ఆడుకోవచ్చు.
చాలా ఎంజాయ్ చేస్తారు, హ్యాపీగా ఉంటారు. రోజు ఆడుకోవడం సరదాగా. హాలిడేస్ హాలిడేస్ వచ్చాయా మీకు? ఎన్ని డేస్?
Fifteen days.
ఆ రోజు బతుకమ్మ ఆడాలి, ఈ తొమ్మిది రోజులు బతుకమ్మ ఆడాలి, ఓకేనా? ధన్యవాదాలు.
నా పేరు శివాత్మిక. నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను. నా
ఏం చెప్తావు? పాట పాడతావా, ఏదైనా చెప్తావా పండగ గురించి?
పాట పాడు.
ఆ, పాడు.
మా స్కూల్ పేరు రిషి హై స్కూల్. నేను బతుకమ్మ గురించి పాట పాడబోతున్నాను.
ఓకే.
పచ్చి పాల వెన్నెల నేలన పారబోసినట్టు పూసరే, గుర్రుగు పూల తోటలో పచ్చి పసుపు కొమ్మలో పసుపు తీసి రాసినట్టుగా పూచే తంగేడు కొమ్మలు, వేల రంగుల పువ్వులో బతుకమ్మని చీరలు, కోనేటిలో కల్వలో గౌరమ్మని రాకలు, ఎంతటి అందాల మరానివే నీ చుట్టూ పూలన్నీ చెలికత్తరే, నిన్ను చూడాలని ముందుగా వచ్చిందే పువ్వుల దీపావళి. బతుకమ్మ రాకతో మా వాకిలి మురిసెనే పాటతో ప్రతిలోగిలి. గంగమ్మ దిగి వచ్చే చినుకై నీ కోసం చెరువుల్లో నిలిచింది ఆకాశం. నీ రాక కోసం చెట్లు పులకించి పూసెనే నీ పూజ కోసమే. గట్లపై గంధాలు దాచింది నీ కోసం గుమ్మడి పువ్వులో ఈ మాసం. గుడిలేని దైవం నీవు బతుకమ్మ ప్రతిలు నీకు నిలయమే. వయ్యారి బామ్మ పూలో నీ ముక్కు బుక్కెరలు, అడవి ముద్దు పువ్వులో నిన్నుడిత కుంకుమలు. ఎంతటి అందాల మారాణివే, నీ చుట్టూ పూలన్నీ చెలికత్తరే. నిన్ను చూడాలని ముందుగా వచ్చింది పువ్వుల దీపావళి. బతుకమ్మ రాకతో మా వాకిలి మురిసెనే పాటతో ప్రతిలోగిలి.
ఓకే, అందరూ చప్పట్లు కూడా చాలా బాగా పాడింది. నీ పేరేంటమ్మా?
శివాత్మిక.
శివ. నేర్చుకోమ్మా.
మేడం ఈమె వాడుతుందట.
ఈ పాట పాడినాక నీ పేరు చెప్పాలి.
ఇగో ఈ మేడం.
శ్రీహన్వి.
ఆ. ఉమ్.
నీకు బతుకమ్మ అంటే ఫస్ట్ ఎంత ఇష్టమో చెప్పు.
నాకు బతుకమ్మ అంటే చాలా ఇష్టం.
ఓకే.
ఒకేసి పువ్వేసి చందమామ, రెండు జాములాయ చందమామ. ఒకేసి పువ్వేసి చందమామ, రెండు జాములాయ చందమామ.
సంవత్సరం జరిగే తెలంగాణలో జరిగే ఈ పండుగ.
ఇది మన తెలంగాణ రాష్ట్ర మొదటి పెద్ద పండుగ కాబట్టి ఓకే.
అది మోతి మూతి దాకా పోని.
మన తె
మన తెలంగాణ రాష్ట్రంలో పెద్ద
మాట్లాడు, గట్టిగా వినపడుతుంది.
సరే మన తెలంగాణలో పెద్ద పండుగ ఏదైనా ఉందంటే అది సద్దుల బతుకమ్మ, పెత్రం అమావాస్య. దీనిని మనం చాలా గొప్పగా జరుపుకోవడం జరుగుతుంది. దీనికి ప్రతి సంవత్సరం చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లలు ఆ అదేంటి పెద్ద పసుపు కుంకుమకు సంబంధించింది కాబట్టి ఇది ప్రతిసారి పండుగ ప్రతి మహిళ సంతోషంగా జరుపుకుంటుంది.
చిలకలాల కరువైన పొన్న పూలు గౌరమ్మ, గంటల వడ్డాలము గౌరమ్మ. చిక్కుడు ఎట్లా సిల్క, సిక్కుడు నిన్న మల్లిక, నాతోటి వలక నరమ సిల్క ఎమ్మేడాకుల గుమ్మాడి. బీరా చెట్ల సిల్క, బీరా తిన్న మల్లిక, నాతోటి వలక నరమ సిల్క ఎమ్మేడాకుల గుమ్మాడి.
ఉత్తగా
అందరికి ముందుగా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
అవునా పాడినావా?
అందరికి ముందుగా బతుకమ్మ మరి వినపడతలేదు, మీకు మైక్ పెడితే ఎట్లా మాట్లాడాలి?
ఏం మాట్లాడినావు నువ్వు? నువ్వు మాట్లాడే మాట్లాడాలి, వినపడుతుంది.
అందరికి ముందుగా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఆ ఏటేటా బతుకమ్మ పండుగ జరుపుకున్నందుకు, ముఖ్యంగా మన తెలంగాణ విశిష్ట పండుగ అయిన బతుకమ్మ పండుగ మేము జరుపుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఎక్కడ మన రాష్ట్రంలో ఎక్కడా లేని విశిష్టమైన పండుగ బతుకమ్మ పండుగ, తెలంగాణ ప్రత్యేక పండుగ. ఆ రోజు ఆ అమ్మలక్కలందరూ పట్టు చీరలు, నగలు అన్ని అలంకరించుకొని, బతుకమ్మను అలంకరించుకొని, మనల్ని కూడా అలంకరించుకొని, బతుకమ్మ మన బతుకంతా బాగుండాలని గౌరమ్మను ప్రతిష్ఠించుకొని తెలంగాణలో ప్రత్యేక పండుగ బతుకమ్మ.
ఎంత జాతగా
బతుకమ్మ సంబరాలు ఇంటింటా ప్రతి ఆడపడుచు, చిన్న పెద్ద పిల్ల జల్ల అందరూ సంబరంగా, ఎంతో సంబరంగా జరుపుకుంటాము. మన తె- మన రాష్ట్రంలో ఎక్కడా లేని సంబరం తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ సంబరాలు ప్రతి ఏటా జరుపుకుంటాము. ఈ ఈ పండుగను ఎన్- ఎన్నేళ్ళైనా ఇలాగే జరుపుకొని మన ఆడబిడ్డలందరం బాగుండాలని ఎంతో సంబరంతో అందరూ కలిసికట్టుగా ఆ- ఆడుకుంటూ ఆరోగ్యాల ఆరోగ్యాలతో ఉండాలని ఆ గౌరమ్మని వేడుకుంటూ బతుకమ్మను.
ఆయురారోగ్యాలతో ఉండాలని మాట్లాడతారా మీరు?
ఇది మొట్టమొదటి తెలంగాణ బతుకమ్మ పండుగ, పెద్ద పండుగ. మన తాతల ముత్తాతల నుంచి సంప్రదాయంగా తరతరాలుగా వస్తుంది. ఈ పండుగ ఆనందోత్సవంతో జరుపుకోవాలి. ప్రతి ఒక్కరు ఉమ్మడి కుటుంబాలు ఇప్పటికి బాగా కరువైతున్నాయి. కానీ ఈ మొదటి పండుగలు అందరూ కలిసి ఆ పాలు పంచుకొని సంప్రదాయంతో ఆ పట్టు చీరలతోటి ఆ పట్టు చీరలతోటి నగలతోటి నాణ్యాలతోటి అందరూ పాడి పంటలు అభివృద్ధి చెంది సర్వ సర్వజన సుఖినో భవంతు అన్నట్టుగా వర్ధిల్లాలని కోరుకుంటూ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజలందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ముందుగా అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. తెల బతుకమ్మ అనే పండుగ తెలంగాణలో చాలా విశిష్టమైంది. నేను ఈ తెలంగాణ నేలలో పుట్టడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. బతుకమ్మ అనేది అనేక రకాల పూలతో, రంగురంగుల పూలతో చేస్తారు.
అందరం మమేకమయ్యే పండుగ ఇది ఒక్కటే అని చెప్పేసి
ఈ పండుగను మన నానమ్మలు, అమ్మమ్మలు, తాతయ్యలు అందరూ తరతరాలుగా చేస్తున్నారు.
తరతరాలుగా వస్తున్న పండుగ, పెద్ద పండుగ.
కాబట్టి వస్తున్న ఈ వస్తున్న ఈ పండుగని మేము చాలా ఆనందంగా జరుపుకుంటున్నాం.
మన ఆడపడుచులందరికీ బతుకమ్మ పండుగ అంటే చాలా ఇష్టము. మన సాంప్రదాయ ప్రకారము వెనకటి నుండి ఇది జరుగుతుంది కాబట్టి మనం సంతోషంగా ఎంత పెద్ద మనుషులమైనా ముత్తైదులము చేతనైనా చేత కాకుండా ఈ పండుగ సంతోషంగా చేసుకుంటాం అందరము. సంతోషం, మాకు కూడా చాలా సంతోషం అండి.
మన ఆడపడుచులందరూ ఘనంగా చేసుకునే మన తెలంగాణ పండుగ. ఈ పండుగని చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అందరూ. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మహిళ చాలా అందంగా ముస్తాబయి వచ్చి ఘనంగా బతుకమ్మ పండుగని జరుపుకోవడం చూస్తున్నాము. ప్రతి సంవత్సరం ఇలానే జరుపుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
వీడియో పెడదామని.